గత 3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలతో వరంగల్ నగరంలో ఉన్న Hunter road, NTR colony, Brindavan colony, Santoshi Mata colony, Sainagar సమీపంలో నివసిస్తున్న వందలాది కుటుంబాలు లోతట్టు ప్రాంతంలో నివసిస్తున్న గత 10-12 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడే పరిస్థితి. ఎందుకంటే వర్షాకాలం రాగానే ఒక చిన్నపాటి వర్షం పడితేనే వారి ఇళ్లల్లో నీరు వచ్చే పరిస్థితి. 2 రోజుల నుండి కురుస్తున్న వర్షం ప్రభావం కారణంగా వారి ఇంట్లో నీరు ప్రవేశించి వారి కనీస వస్తువులు, బియ్యం మరియు వారి బట్టలు, విలువైన పత్రాలు అన్ని నీటిలో తడిసిపోయి ఇంట్లో ఉండలేని పరిస్థితి. వారి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో వరంగల్లో ఉన్న రామ్దేవ్ కృష్ణాజీ మందిర్లో తలదాచుకునే పరిస్థితి. వరంగల్ నగర ప్రజలకు పట్టుకుంది ఈ వైఫల్యం. గత ప్రభుత్వం చేసిన పొరపాట్లే ఈ ప్రభుత్వం చేస్తుందని ముక్కుసూటిగా చెప్పవచ్చు. ఈ రోజు సేవాలాల్ సేన హన్మకొండ జిల్లా మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కూనుసోతు మురళీ నాయక్ మరియు జిల్లా ఉపాధ్యక్షులు ఇస్లావత్ మోహన్ నాయక్ మరియు సేవాలాల్ సేన జిల్లా నాయకులు రవీందర్ నాయక్, వాంకుడోత్ రాజకుమార్ నాయక్ వీరు గవర్నమెంట్ కు మరియు జిల్లా కలెక్టర్ కి వేడుకోవడం జరిగింది.
గట్ల పారబోస్తారు వాళ్ళు. ఇంట్లో పారబోస్తారా?
అరే ఏంటని బాధ?
ఇంకా చెప్పాలా లంచ్?
మీకు ఎవరిచ్చింది బయట?
భారీగా కురుస్తున్న వర్షాల ప్రకారంగా ఈరోజు ఏంటంటే వరంగల్లోని హంటర్ రోడ్లో ఉన్న ఎన్టీఆర్ నగర్, బృందావన్ కాలనీ, సంతోషిమాత కాలనీ, గాయత్రి నగర్ మరియు కడిపికొండ నివాసంలో ఉంటున్న ప్రజలు ఈరోజు ఏంటంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల, వాళ్ళు చేసిన పనుల వల్ల ఈరోజు ఏంటంటే హన్మకొండ అండ్ వరంగల్లో నివసిస్తున్న ప్రజలు ఈరోజు సరియైన మురికాలు లేక నీరు చక్కగా వెళ్ళని పరిస్థితి. కాబట్టి ఈరోజు ఏంటంటే వాళ్ళు కొంచెం లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నందుకు వాళ్ళకి అదే శాపంగా మారింది. ఈరోజు ఏంటంటే మన వరంగల్లో మన పునరావాస కేంద్రంలో ఈరోజు వాళ్ళు తలదాచుకునే పరిస్థితి ఈరోజు అధికారులు చేపట్టి ఈరోజు వాళ్ళు తలదాచుకునే పరిస్థితి వచ్చింది. అందుకు గాను ఈరోజు ఏంటంటే వాళ్ళకి సహాయం చేయాలన్న ఆలోచనతోటి వీళ్ళ సమస్యలు అయితే ఏమేమైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే విధంగా ఈరోజు వాళ్ళతోటి మాట్లాడడానికి మరియు వారికి అన్నదానము మరియు అరటి పండ్ల పంపిణీ కార్యక్రమం చేపడదామని చెప్పేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గవర్నమెంట్కు కూడా మా సేవాలాల్ సేన ద్వారా హన్మకొండ అండ్ వరంగల్ జిల్లా కమిటీ తరఫున గవర్నమెంట్కు కూడా ఒక లెటర్ పంపించి వీళ్ళ సమస్యలను క్లియర్ చేసే విధంగా మేము కూడా ముందుంటామని చెప్పేసి ఈరోజు సేవాలాల్ సేన తరఫున ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ సమస్యలను మాత్రం తక్షణమే అధికారులు పట్టించుకొని గత ప్రభుత్వం చేసిన పొరపాట్లే ఈ ప్రభుత్వం కూడా చేయకూడదు. ఎందుకంటే వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఈనాటి ఆనాటి కాదు, గత 4-5 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం నుంచి వీళ్ళు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ఏంటంటే గవర్నమెంట్ అధికారులు ఏంటంటే తక్షణమే స్పందించి అక్కడ ఉన్న మురికాలు కానివ్వండి, సో అండ్ సో ఉన్న అక్కడ వనరులు కానివ్వండి, ఏమైనా కానివ్వండి, వాటికి ఏంటంటే వీళ్ళకు అక్కడ వీళ్ళ తక్షణమే వీళ్ళకి వీరి దగ్గరికి వచ్చి కలెక్టర్ గారు వచ్చి హన్మకొండ అండ్ వరంగల్ కలెక్టర్ గారు వచ్చి వీళ్ళకి ఏంటంటే ఒక హామీ ఇచ్చే పరిస్థితి ఉంది. హామీ ఇవ్వలేకపోతే ఎన్ని రోజులు ఇట్లా తలదాచుకునే పరిస్థితి వీళ్ళది. కాబట్టి కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పే పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా కొంతమంది కలెక్టర్లు వచ్చారు పోయారు, వచ్చారు పోయారు, కానీ వీళ్ళ పరిస్థితిని మాత్రం పట్టించుకునే పరిస్థితి. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్న కలెక్టర్ అయితే ఎవరైతే ఉన్నారో ప్రావీణ్య మేడం కానివ్వండి, ఇంకో మేడం కానివ్వండి, తక్షణమే వచ్చి వీళ్ళకి ఏమైనా వీళ్ళకి చేయవలసిన హెల్ప్ ఏంటంటే తక్షణమే వచ్చి వీళ్ళకు హామీ ఇవ్వాలి. వీళ్లకు ముందు ముందు ఇట్లాంటి సమస్యలు రాకుండా వీళ్ళకి ఏంటంటే వీళ్ళు నివసించేదే లోతట్టు ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. వీళ్లకు వేరే కాడ ఏంటంటే కొంచెం భూమి దాకా చూపించి వాళ్ళకి ఇల్లు కట్టించుకునే విధంగా వాళ్ళకి ఏమైనా కలెక్టర్ గారి ద్వారా ఏమైనా సహాయం చేయాలని చెప్పేసి ఈ రోజు సేవాలాల్ సేన తరఫున గవర్నమెంట్ కు ఒక డిమాండ్ చెప్పడం జరుగుతుంది. ఇది సేవాలాల్ సేన హన్మకొండ అండ్ వరంగల్ జిల్లా అధ్యక్షులు పురుషోత్తమ మురళి నాయక్ తరఫున మాట్లాడడం జరుగుతూ ఉంది.